మరింత రుచిగా, నిజం చెప్పాలంటే అచ్చం గుడిలో లాగా ప్రసాదంగా ప్రిపేర్ చేయాలంటే ఈ 6 రకాల పదార్థాలతో పొడి అనేది ఖచ్చితంగా వాడాల్సిందే. మరి ఆ 6 రకాల పదార్థాలు ఏంటనేవి వీడియోలో చూసి తెలుసుకోండి. మరి లేట్ చేయకుండా let's start. ముందుగా మనం పులిహోరకి కావాల్సిన పొడి అనేది ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసం ఒక కడాయి లేదా ప్యాన్లో ఒక స్పూన్ వరకు ధనియాలని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ ధనియాలని మీడియం ఫ్లేమ్ లేదా లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ ఎక్కడ మాడిపోకుండా కొంచెం రంగు మారేంత వరకు మనం వేయించుకోవాలి. వేయించుకున్న ఈ ధనియాలని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో ఒక పావు స్పూన్ వరకు మెంతుల్ని కూడా వేసుకొని సేమ్ కొంచెం రోస్ట్ చేసుకొని అదే మనం ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు మూడవ ఇంగ్రీడియంట్ సగం స్పూన్ వరకు జీలకర్రని కూడా బాగా వేయించుకొని అదే ప్లేట్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకుందాము. మెంతులు వేసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. పావు స్పూన్ మాత్రమే నేను మెంతుల్ని యాడ్ చేసుకున్నాను. ఒకవేళ ఎక్కువ అవుతే కనుక మరి చేదుగా వస్తుందన్నమాట. ఇప్పుడు జీలకర్రని కూడా వేయించుకున్న తర్వాత ఒక 5-6 లేదా 7 నుంచి 8 వరకు మిరియాలని కూడా ఈ విధంగా వేయించుకొని అదే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు దాంతోపాటే ఒక 4 నుంచి 5 వరకు ఎండుమిరపకాయలని కూడా బాగా వేయించుకొని అదే ప్లేట్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు లాస్ట్ ఇంగ్రీడియంట్ ఆరవది మినపప్పుని కూడా ఒక సగం స్పూన్ వరకు బాగా వేయించుకొని అందులో యాడ్ చేసుకుందాము. మిరియాలు కూడా కొంచెం జాగ్రత్తగా వేసుకోండి. మీరు ఎక్కువ వేస్తే కనుక కారంగా ఉంటుంది, అది కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు ఇది పొడి చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో ఒక పావు కప్పు వరకు నూనెని వేడి చేసుకొని సగం స్పూన్ ఆవాలు, సగం స్పూన్ జీలకర్రని ఒక 10 నుంచి 15 సెకండ్ల పాటు బాగా చిటపటలాడేంత వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు అందులోనే గుప్పెడు పల్లీలని వేయించుకోవాలి. ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు. పల్లీలు ఎంత వేస్తే pulihora అనేది అంత రుచికరంగా ఉంటుంది. మధ్య మధ్యలో పల్లీలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత ఒక స్పూన్ వరకు శనగపప్పుని కూడా వేసుకొని ఇంకొంచెం సేపు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ జస్ట్ ఒక 10 నుంచి 15 సెకండ్ల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత 1 లేదా 2 పచ్చిమిరపకాయలు చీల్చి కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. దాంతోపాటే ఒక రెబ్బ కరివేపాకుని కూడా బాగా చిటపటలాడేంత వరకు మనం వెయిట్ చేసిన తర్వాత ఒక పావు స్పూన్ వరకు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ని కూడా వేసుకొని బాగా కలుపుతూ దాని యొక్క ఫ్లేవర్ అనేది మంచిగా రిలీజ్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఉండాలి స్టవ్ అనేది. ఇప్పుడు సగం స్పూన్ పసుపుతో పాటు టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పుని కూడా వేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని ముందే మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండుని ఈ విధంగా పులుసు చేసుకొని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు చింతపండు పులుసుని బాగా బాయిల్ అవ్వనివ్వాలి. కంప్లీట్గా దగ్గర అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి. ఇప్పుడు మీరు గమనించవచ్చు, ఎప్పుడైతే చింతపండు పులుసు అనేది దగ్గరగా అవుతుందో అప్పుడు ముందే మనం ప్రిపేర్ చేసుకున్న పొడితో పాటు కొద్దిగా ఒక పించ్ లేదా 2 పించుల వరకు ఇంగువని కూడా వేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ మసాలా అంతా కూడా బాగా కలిసే విధంగా ఒక్కసారి మిక్స్ చేసుకున్న తర్వాత ముందే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న అన్నాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. అన్నం పుల్లలు పుల్లలుగా ఉండాలి అంటే ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొంచెం సేపు గాలికి ఆరనివ్వాలి. అప్పుడైతే మంచిగా పుల్లలు పుల్లలుగా వస్తుందన్నమాట. సో పొడి పొడిగా అవుతుంది అన్నాన్ని, అది మాత్రం మర్చిపోద్దు. ఇప్పుడు తగినంత అన్నాన్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అన్నానికి ఇదంతా కూడా మసాలా బాగా పట్టే విధంగా మిక్స్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నట్టయితే నైవేద్యంగా లేదా ప్రసాదంగా అమ్మవారికి ఈ pulihora అనేది రెడీ అయిపోతుంది. అచ్చం టెంపుల్ స్టైల్లో లాగానే ఉంటుంది, చాలా రుచికరంగా కూడా ఉంటుంది. ఆ పొడులు యొక్క ఫ్లేవర్ అంతా కూడా మీకు ఈ pulihora తింటే తెలుస్తుంది. ఇది ఇవాల్టి వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్నట్టయితే వీడియోస్ చూడండి, నచ్చితే కనుక కంటెంట్ అప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.